హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel. నేను మీ కోనసీమ అమ్మాయి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నా వాయిస్ బాగాలేక వీడియోస్ అన్నీ లేట్ అయిపోయినాయండి. ఇప్పుడైతే ఈరోజు అయితే మా బుడ్డగాడు barasala వీడియో అనమాట. చాలా లేట్ అయిపోయిందండి. మేమైతే ఉయ్యాలు కొనటాకైతే షాప్కి వెళ్ళామన్నమాట. ఇలా కొనైతే తెచ్చేసామండి. నేను బుడ్డగాడికి అయితే డీమార్ట్లో తీసుకున్నాను అనమాట. త్రీ డ్రెస్సెస్ తీసుకున్నాను. అలాగే షూ ఒకటి, అలాగే గిలిగిచ్చకాయలు ఉంటాయి కదండి, అది ఒక సెట్ తీసుకున్నాను అనమాట. గోల్డ్ అయితే ఏం తీసుకోలేదండి. అన్నం ముట్టించినప్పుడు తీసుకుందామని చెప్పేసి తీసుకోలేదనమాట. ఎలాగైనా తీసుకోవాలన్నమాట మా బుడ్డగాడికి గోల్డ్ అయితేనే. ఇలా అయితే సింపుల్గా అయితే మూడు డ్రెస్సులు అయితే తీసానండి. ఇంకా స్టార్ట్ అవుతున్నామన్నమాట. రెడీ అయితే అయిపోయామన్నమాట. ఇంకా స్టార్ట్ అవుదామని చెప్పేసి డ్రెస్సెస్ ఉన్నాయి కదా, మీకు చూపించలేదు కదా, మళ్ళీ చూపించడానికి అవ్వదు కదా అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. ఇదిగోనండి ఉయ్యాలైతే పట్టుకొచ్చాను. ఎందుకంటే బుడ్డగాడు కదండి వాడు, అందుకని చెప్పేసి బ్లూ కలర్ తీసుకున్నాం అనమాట. అమ్మాయి అయితే పింక్ కలర్ తీసుకుంటారు, అబ్బాయి అయితే బ్లూ కలర్ తీసుకుంటారు కదండి. ఏం లేదండి, సింపుల్గా అయితే barasala చేసాము. ఎందుకంటే మా అమ్మ అయితే ఆనమా లేదని చెప్పేసి అన్నదండి. మా వాళ్ళ అత్తయ్య గారు కూడా అలాగే అన్నారనమాట. ఎవరికి వేయలేదమ్మా ఉయ్యాలో అని చెప్పేసి అన్నారు. కొంచెం సెంటిమెంట్ అనమాట. పల్లెటూరులో ఉన్నారంటే సెంటిమెంట్స్ ఎక్కువ ఉంటాయి కదండి. మా పిల్లలకు వేయలేదంటే మా పిల్లలకు వేయలేదంటారు కదా, అలా సెంటిమెంట్తో ఉన్నారు వీళ్ళు, ఇంకా ఎక్కడో ఉన్నారు. నేనైతే ఊరుకోలేదండి. బుడ్డగాడిని ఎలాగైనా ఉయ్యాల్లో వేయాలని చెప్పేసి మా తమ్ముడి చేత అయితే ఉయ్యాలైతే కొనిపించానండి. కొనిపించిన తర్వాత పువ్వులు తెచ్చాడనమాట. బెలూన్స్ తెమ్మన్నాను. అలాగే పసుపు రాసి బొట్లు అయితే పెట్టామండి. ఈ లోపు అయితే మా బుడ్డగాడు రెడీ అవుతున్నాడు అనమాట. పంచకట్టు అయితే కట్టాడనమాట. ఈరోజు వాడిని చూస్తే నవ్వు వస్తుంది, ఎందుకంటే సేమ్ మా తమ్ముళ్ళలానే ఉన్నాడండి. మా తమ్ముడు ఇప్పుడు ఎలా ఉన్నాడో వాడి ఫేస్ కూడా ఇప్పుడు అలా ఉందన్నమాట. చాలా బాగా అనిపించింది మా బుడ్డగాడిని చూసి. ఎందుకంటే మా ఇంట్లో ఫస్ట్ కుండా బాబు పుట్టడం మా తమ్ముడికే పుట్టాడండి. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మా మరదల వాళ్ళ ఇంట్లో అయితే వాళ్ళ అక్కలు ఇద్దరికి కూడా ఇద్దరిద్దరు బాబులేనండి. తినకు కూడా బాబే పుట్టాడు. అమ్మాయిలు పుట్టిన వాళ్ళందరూ ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏం లేదండి. మనకి ఆడపిల్లలు పుట్టారు కదా, మన ఆడపిల్లలకి మాత్రం కన్ఫామ్గా అబ్బాయిలే పుడతారండి. ఎందుకంటే మనకు అబ్బాయిలు లేరు కదా, అమ్మాయిలు అమ్మాయిలకే అబ్బాయిలు పుడతారు కదా, వాళ్ళనే మనం పెంచుకుంటాం అనమాట. మా మరదల వాళ్ళ అమ్మగారికి అయితే ఐదుగురు మనవాళ్ళండి. ఎంచక్కా బాగా చూసుకుంటారు కదా మనవాళ్ళు అయితేని. ఉయ్యాలైతే ఇలా డె డెకరేషన్ చేసామండి సింపుల్గా అనమాట. ఏమీ పెద్ద పెద్ద ఫంక్షన్ కింద ఏం చేయలేదు. వాళ్ళకి ఆనమా అంట ఫస్ట్ గుడ్డ ఉయ్యాల్లో వేయటం ఆనమా అంట, అందుకని చెప్పేసి గుడ్డ ఉయ్యాల్లో వేశారండి ఫస్ట్ అయితేని. వాళ్ళ సెంటిమెంట్ని మనం ఏం అనకూడదు కదా, అందుకని చెప్పేసి ఆ ఉయ్యాల్లో వేసిన తర్వాత అక్షింతలు అవి దాంట్లో వేసేసారనమాట.
వేసేసిన తర్వాత ఈ ఉయ్యాల్లో వేసామన్నమాట. మా డాడీ లేరనుకుంటున్నారా? మా డాడీ అయితే షాప్ దగ్గర ఉన్నారండి, ఇంకా అయితే రాలేదు. మా తమ్ముడైతే అక్షంతలు వేసిన తర్వాత మా డాడీ వస్తారనమాట. ఇదిగోనండి, నేనైతే ఇలా అక్షంతలు వేసానమాట. ఇలా అయితే ఒకసారి ఉయ్యాలు ఊసే ఊపామన్నమాట. నాకు అప్పుడే వస్తాయండి తుమ్ములు, ఏదైనా జరిగినప్పుడే తుమ్ములు వస్తాయన్నమాట, ఏంటో తెలీదు. ఊరు వెళ్ళానండి, ఊరు వెళ్ళిన కాడ నుంచి డ్రింకులు వాటర్ చేంజ్ అయిపోయింది కదా, ఇంకా నా వాయిస్ అయితే పోయిందనమాట. అందుకే వీడియోస్ కూడా ఏం చేయలేదు. వాయిస్ చూస్తేనే భయం వేస్తుంది, నా వాయిస్ ఏదో బాయ్ వాయిస్లా ఉందనమాట. తినైతే మా అక్క అండి, మా అక్క తర్వాత నేను, నా తర్వాత మా తమ్ముడు అనమాట. అలాగే నాకు కూడా ఉంచుకోమన్నారు, మూడోది ఉంచుకుంటే అబ్బాయి పుడుతుంది అన్నారు. నాకైతే అబ్బాయి అమ్మాయి అనే ఇంట్రెస్ట్ ఏం లేదండి, ఎవరైనా ఒకటే. ఈ రోజుల్లో అయితే అమ్మాయిలే బెటర్. ఏంటంటే అబ్బాయి పెంచుకోవడానికి అందంగా అనమాట, అంతేగాని అబ్బాయి అమ్మాయి అని ఏమీ డిఫరెన్స్ ఏం లేదండి. అమ్మాయిలు ఎంత మంచి మంచి జాబ్స్ చేసుకుంటున్నారు ఇప్పుడు, బయటికి వెళ్ళి వాళ్ళు ఇండివిజువల్గా బతుకుతున్నారు, ఎంత బాగా అనిపిస్తుందో అమ్మాయిని చూస్తేనే. ఇదిగోనండి మా మామయ్య కూడా, మా అక్కకి మా మామయ్యనే చేసామన్నమాట. తనకు కూడా రాలేదన్నమాట, వాళ్ళ అబ్బాయి అనమాట వాడు. తినైతే వాళ్ళ చిన్నక్క అండి, మా మరదలు వాళ్ళ చిన్నక్క అనమాట. మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ అనమాట, ఎందుకంటే బుడ్డగాడితో చాలా బాగా ఆడుకున్నారు. నేనైతే చాక్లెట్స్ తెచ్చానండి, బుడ్డగాడికి ఉయ్యాల్లో చాక్లెట్స్ వేయండి మీరు అందరూనే, వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడని చెప్పానమాట. మా హస్బెండ్ అయితే చాక్లెట్స్ అయితే పిల్లలకైతే ఇస్తున్నారనమాట. మా చిన్నదైతే చాక్లెట్స్ వాడికి వేసి వేయటం ఎలాగున్నా కానీ సగం అయితే తినేసిందండి, మళ్ళీ ఇచ్చి మళ్ళీ వేయమన్నాం అనమాట. అలా అయితే పిల్లలందరూ కలిపి చాక్లెట్స్ అయితే వేశారనమాట. మా హస్బెండ్ అయితే రెస్ట్ తీసుకుంటున్నారు, కూర్చున్నారనమాట. నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను. ఇదిగోనండి తాతయ్య గారు వచ్చేసారనమాట, అమ్మమ్మ తాతయ్య వచ్చేసారు. అమ్మమ్మ తాతయ్య కాదండి, నానమ్మ తాతయ్య, మా పిల్లలకి అమ్మమ్మ తాతయ్య. ఇంకోనండి మా బుడ్డగాడిని చూసి మా మా డాడీ అయితే చాలా బాగా ఓ బుడ్డగే బుడ్డగే అని పిలుస్తున్నారనమాట. నేను బుడ్డగాడు అంటున్నానంటే ఎందుకంటే బుడ్డగాడు అంటే అలవాటు అండి, అందుకని చెప్పేసి మా బుడ్డగాడు అంటున్నాను అనమాట. మా డాడీ అయితే మురిసిపోయారనమాట మనమని చూసుకుని. ఏరా లెగు లెగు అన్నారు. వాడైతే పడుకుని ఉన్నాడనమాట, అస్సలు లెగలేదు. పంచగట్టు ఒకటి కట్టారనమాట వాడికి, లెగలేదనమాట. మా మా నాన్నగారు అయితే అక్షింతలు అయ్యి వేసేసారండి. వేసేసిన తర్వాత ఉయ్యాలు ఊపేసి ఇంకా అలా మనమడిని చూసుకుంటాకే సరిపోయిందనమాట. అంతే కదండి, మనమడంటే చాలా ఇష్టం కదా, ఎలాగైనా అబ్బాయిలు అంటే ఇష్టం ఉంటుంది కదండి అందరికీ. మా నాన్నగారు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ అబ్బాయి పుట్టాడని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. మేమైతే స్నాక్స్ పెట్టారండి, స్నాక్స్ తినేసామన్నమాట. స్నాక్స్ తినేసిన తర్వాత ఇంకా మా సిస్టర్ని చూడటానికి వెళ్ళాలన్నమాట మేము, అందుకని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా స్నాక్స్ తినేసి మా హస్బెండ్ నేను అయితే ఇక సెల్ఫీ తీసుకుంటున్నామండి. ఓకేనండి, బాయ్.